লো <mile> জাবলে <Church> టౌన్ పరిధిలో అనంత అసోసియేట్స్ అనేవాడు పదిహేడు మంది సభ్యులుగా చేరి ఒక ఫైనాన్షియల్ షేర్ మార్కెటింగ్ ట్రేడింగ్ అని చెప్పేసి ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ అని బుద్ధనూరులో మా ముసునూరులో రెండు వేల ఇరవై సంవత్సరంలో స్థాపించారు సేమ్ ప్రభుదాస్ లీలాధర్ ఏజెన్సీస్ అని కూడా స్టాక్ బ్రో స్టాక్ బ్రోకింగ్ అని చెప్పేసి ఈ రెండు పేర్లతో కూడా రెండు వేల ఇరవై ఒకటిలో ఉసనూరులో స్థాపించడం జరిగింది దీనికి ముఖ్య సూత్రధారి షేక్ మహబూబ్ సుబాని తండ్రి జాన్ మహమ్మద్ వయసు యాభై మూడు సంవత్సరాలు ముస్లిం బాలాయనగర్ ముసునూరు గ్రామం ఇతనితో పాటు ప్రభుదాస్ లీలాధర్ ఏజెన్సీస్కి ఎల్సిడి బ్రహ్మానందం తండ్రి బలరామయ్య వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు ముసులూరు కావల మండలం వీళ్ళిద్దరూ కలిసి స్థాపించడం జరిగింది ఈ స్టాక్ ట్రేడింగ్ ముసుగులో స్టాక్ మార్కెటింగ్ ట్రేడింగ్ అని చెప్పేసి ఆ ముసుగులో వీళ్ళు ప్రజల నుంచి డబ్బులు అక్రమంగా డిపాజిట్స్ వసూలు చేసి ఎక్కువ అధిక వడ్డీలు ఇస్తామని చెప్పేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా పది రూపాయలు వడ్డీ పన్నెండు రూపాయలు వడ్డీ ఎట్లా పడితే అట్లా వడ్డీలు ఇస్తామని చెప్పేసి మెబ్బెట్టి డబ్బుల్ని వసూలు చేయడం జరిగింది ఈ క్రమంలో మేము ఇంటర్ఫీర్ చేసి అసలు ఏం ఏం జరుగుతుంది అన్నప్పుడు అతను క్లోజ్ చేసుకునేసి వెళ్ళిపోవడం జరిగింది ఆఫీస్ క్లోజ్ చేసుకునేసి తర్వాత మా కంప్లైంట్ రావడం జరిగింది కంప్లైంట్ మందా ప్రభాకర్ సన్ ఆఫ్ బాలకోటయ్య ముప్పై నాలుగు సంవత్సరాలు నుంచి కంప్లైంట్ వచ్చిన తర్వాత ఇది క్రైమ్ నెంబరు ట్వంటీ వార్ ట్వంటీ ఫైవ్ అంటే సెక్షన్ వన్ ట్వంటీ బి ఫోర్ ట్వంటీ ఫోర్ నాట్ సిక్స్ ఐపీసీ రెడ్మి థర్టీ ఫోర్ ఐపీసీ అండ్ సెక్షన్ ఫైవ్ ఆఫ్ ఏపీ ప్రొటెక్షన్ ఆఫ్ డిపాజిటర్స్ ఫైనాన్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ యాక్ట్ నైన్టీన్ ఎయిటీ నైన్ ఆఫ్ కావాలి గోరు కేసుగా రిజిస్టర్ చేయడం జరిగింది రిజిస్టర్ చేసిన తర్వాత వీళ్ళ గురించి విచారించడం జరిగింది వీళ్ళు రెండు వేల పద్నాలుగులో ఈ షేక్ మహబూబ్ సుబాని మీద కాకినాడ పోలీస్ స్టేషన్లో కూడా సేమ్ ఇలాంటి కేసే ఒకటి కోట్లలో డిపాజిట్లు సేకరించి ఇలాంటి కేసే ఒకటి రిజిస్టర్ అయిన తెలిసింది అక్కడ అరెస్ట్ కాకుండా తప్పించుకొని తిరిగి అదే రకంగా తెలంగాణ రాష్ట్రం మక్తలనే పోలీస్ స్టేషన్లో రెండు వేల ఇరవై ఒకటిలో సేమ్ ఇలాగే క్రోడ్స్ ఆఫ్ రూపీస్ కలెక్ట్ చేసేసి అక్కడ కూడా అరెస్ట్ కాకుండా తర్వాత మరికల్ అని ఇంకో పోలీస్ స్టేషన్ తెలంగాణలో ఈ రెండు ఈ రెండు చోట్ల కూడా కేసులు రిజిస్టర్ అయినాయి ఈ మూడు మూడు చోట్ల కూడా ఎక్కడ కూడా అరెస్ట్ కాకుండా తప్పించుకొని జరుపుతున్నారు ఇదంతా కూడా మేము చరిత్ర సేకరించడం జరిగింది ఈ కేసులో విచారణ జరిపి వీళ్ళు పదిహేడు మంది అనంతార్థ అసోసియేషన్ వాళ్ళకి సంబంధించిన లావాదేవీలు వాళ్ళ బ్యాంకు స్టేట్మెంట్స్ తర్వాత ఈతని పేరుతో ఉండే అమౌంట్స్ ఇవన్నీ కూడా ఐదు కోట్ల ముప్పై లక్షల తొంభై రెండు వేల నూట ఇరవై రూపాయలు బ్యాంకులో ఉండే అమౌంట్స్ చేయడం జరిగింది తర్వాత ప్రాపర్టీస్ కొన్ని ఉన్నాడు ఇతను ఈ డబ్బులతోనే ప్రాపర్టీస్ కొన్నట్టుగా మాకు తెలిసింది ఐదు కోట్ల డెబ్భై నాలుగు లక్షల యాభై వేల రూపాయలు ఇద్దరి పేరు వీళ్ళ ఫ్యామిలీ పేరుతో పిల్లల పేరుతోనూ వీళ్ళందరి పేరుతో కూడా ప్రాపర్టీసుకొని ఉండారు అవి కూడా గవర్నమెంట్ సీజ్ చేసి సీజ్ చేయడం జరిగింది తర్వాత క్యాష్ బ్రహ్మానందం అనే వాళ్ళ ఇంట్లో క్యాష్ మా క్యాష్ రూపంలో ఇరవై ఎనిమిది లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది తర్వాత శాంసంగ్ మొబైల్స్ రెండు ఒక డెల్ ల్యాప్టాప్ ఇవన్నీ కూడా సీజ్ చేసాము టోటల్గా ఇంతవరకు నూట యాభై కంప్లైంట్స్ వచ్చారు మా దగ్గరికి వాళ్ళంతా కూడా స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తున్నాము ప్రస్తుతానికి ఇప్పటికి వరకు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇతను వసూలు చేసిన తెలుస్తుంది ఇంకా కూడా వస్తున్నారు వాళ్ళందరూ స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేస్తాము ఈ కేసులో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయినారో ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది ఆల్రెడీ కొంతమంది సస్పెన్షన్ కూడా జరిగి చేయడం జరిగింది ఈ వివరాలు మీకు తెలియజేస్తాం కోర్టులో పెడతాము ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కటే చీజ్ చేసి కోర్టులో హాజరు పెడతాము కోర్టు మేరకు నడుచుకుంటాము తర్వాత ఏ ఒక్కరిని కూడా దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ప్రాబ్లమ్స్ చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని ఎవరిని కూడా ఉదయం ఎక్కువ వస్తూనే ఉండదు ప్రతి ఒక్కరిని కూడా అరుస్తుంది ఇంకా చాలా అరుస్తూ ఉంటాయి